అందరికీ నమస్కారం. జగన్ రెడ్డి నిన్న నెల్లూరులో కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం జగన్ రెడ్డిని. జగన్ రెడ్డి గారు, నువ్వు ఆఖరికి ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక ఈది రౌడీ అని కూడా మీడియా ద్వారా కూడా అడుగుతున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడులో అప్పట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడిని చొప్పుతో కొడతానని నువ్వు వ్యాఖ్యలు చేయడం ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన నిన్ను కఠినంగా శిక్షించాలని కూడా జగన్మోహన్ రెడ్డిని మీడియా ద్వారా కూడా ఖండిస్తున్నాం. సిగ్గు చెరువు ఉండోడవుతే, రాజకీయ నాయకుడిగా ఉండోడవుతే, రాజకీయం అనుకుంటే ఉండే వ్యక్తి అవుతే, మనిషికి మానవత్వం ఉండోడవుతే, నీకు రాజకీయ నైతిక విలువలు ఉండోడవుతే ఈ విధంగా మాట్లాడు, ఈ విధంగా వ్యాఖ్యలు చేయవు. ఈ విషయం పైన మరి ఒక్కసారి తీవ్రంగా ఖండిస్తాం. మీ పెద్దిరెడ్డి రామచంద్రెడ్డి మగోడవుతే ఆనాటి ఆ రోజు చంద్రబాబు మీద నేను చేయి చేసుకున్నానని ప్రెస్ మీట్ పెట్టి చెప్పగలుగుతాడా? కారు కూతలు కూస్తున్నారు. కారు కూతలు కూస్తూ మీరు చేసేదన్ని అవినీతిలో, అక్రమాలు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు, లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, మైన్స్ మాఫియా, ఈ విధంగా వేల కోట్లు లూటీ చేసి ప్రజల ఖజానాని దోసి విదేశాలకు దాచిపెట్టి ఈరోజు దాదాపు సాక్షాత్తు మిథున్ రెడ్డి నీతికి నిజాయితీరా ఒక ఆర్థిక నేరగాడు ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక ఆర్థిక నేరగాళ్ళు ఒక ఎంపీగా ఉన్న వ్యక్తి వేల కోట్లు ఏ విధంగా ప్రజల సొమ్ముని మధ్య ఇచ్చలవిడిగా నాసిరకం మద్యాన్ని అమ్మి ఎన్నికల కోసం ఖర్చు పెడతారా? ఎవడబ్బ సొమ్మని ఎవడబ్బ సొమ్మని దోసుకొని కారు కూతురు కూస్తావు నెల్లూరులో. ఈ ఖబర్దార్ జాగ్రత్త జగన్మోహన్ రెడ్డి, మీకు పోయే కాలం దగ్గర పడింది. నీకు ఈరోజు అరెస్ట్ భయం పుట్టుకొని నువ్వు చేసిన అక్రమాలని బయటపడుతుంటే ఒకటి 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 పడుతూ పడుతూ ఉంటే ఎక్కడ గొవ్వి దొవ్వినా అక్కడ అవినీతిలో జగన్మోహన్ రెడ్డి భాగస్వామి, ఏ ఊరికెళ్ళినా జగన్మోహన్ రెడ్డి దీంట్లో భాగస్వామి ఉండాడు. చెవిరెడ్డి పట్టుకొని, కాసిరెడ్డి పట్టుకొని, బాలకృష్ణారెడ్డి కానీ, అదేవిధంగా నిన్న మిథున్ రెడ్డి కానీ, ఎంతమంది ధనంజయ రెడ్డి కానీ, వీరందరూ కూడా ఏం చెప్తున్నాడు? సూత్రధారుడు పాత్రధారుడు జగన్మోహన్ రెడ్డి. మిమ్మల్ని అరెస్ట్ చెయ్యాలంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కసే పెట్టుకుంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చంద్రబాబు నాయుడికి విభేదాలు ఉంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే ఆయన మంత్రిగా ఆనాటి కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేసినప్పుడే కసి పెట్టుకోవాలంటే, అరెస్ట్ చేయాలంటే ఆ రోజే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరెస్ట్ చేయాలి. బుద్ధి లేని ఎదవలారా, మాట్లాడడానికి సంస్కారంతో ఈరోజు దాదాపు డెబ్బై రెండు అంటే అరవై ఏళ్ళ పైపలుగా దాదాపు అరవై ఐదు డెబ్బై ఏళ్ళు తర్వాత ఈరోజు ఆయన మీద చేయి చేసుకున్నాడని అక్రమంగా అరెస్ట్ చేసి మిథున్ రెడ్డిని జైల్లో పెట్టినారని మాట్లాడుతున్నారు. మీకు కొంచెమన్నా మనసు అనేది ఉందా? సిగ్గు అనేది ఉందా? శరం అనేది ఉందా? రాజకీయాలు ఇలువలు ఉండాయా? పక్క రాష్ట్రాల్లో నవ్వుకుంటున్నారే, పిచ్చోడు పిచ్చోడు చేతిలో రాయిస్తే ఆంధ్రప్రదేశ్ని అంతా సర్వనాశనం చేసినాడు. మరి ఈరోజు వచ్చి నాలుగు దఫాలుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ప్రపంచ దేశాలలాగా పేరు ప్రకటిస్తున్న వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ అంటేనే ఉమ్మడి రాష్ట్రాలలోనే ప్రపంచ దేశాల అక్కడ నారా చంద్రబాబు నాయుడు అనే గుర్తుండే ఒక వ్యక్తి, ప్రతిష్ట ఉండే ఒక వ్యక్తి, రాజకీయం అనుమున్న వ్యక్తి, హైదరాబాద్ను హైదరాబాద్ చేసిన వ్యక్తి, హైటెక్ శిక్షణ నిర్మాణం చేసి ఎంతోమందికి ఉద్యోగాలు కల్పించిన వ్యక్తి, ప్రపంచ దేశాలకే నాంది బతికిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తిని నోటుకొచ్చినట్టుగా మాట్లాడతారా? కారు కూతులకు వస్తారా? మీ చేతగాన తనానా మీకు అభివృద్ధి అనేది తెలవకుండా, పరిశ్రమలను తేలేకుండా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఆఖరికి పదకొండు సీట్లకు వస్తే ఇంకన్నా సిగ్గు తెలుసుకొని మానవత్వంతో ప్రజలకు పనిచేయాల్సింది పోయి నోటికి ఎట్టొస్తే అట్ట మాట్లాడతారా? ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కడన్నా మా పేర్లు నాని చూస్తే ఆ విధంగా మాట్లాడతారు, ఈ రోజా చూస్తే ఇట్లా మాట్లాడుతుంది. అసలు మీకు మానవత్వం లేదా? మీకు రాజకీయాలు ఇలువలు లేవా? ఎక్కడ ఏం మాట్లాడుతున్నాం, ఎక్కడ పోతుంది ఇది మాట్లాడితే? అంటే ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఆ విధంగా ఆయన కూడా ఈరోజు మత్స్యదేశం అడిగినా కదా, మరి ఈరోజు నిరూపించు మగోళ్ళైతే మీ పార్టీకి వైఎస్ఆర్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే వచ్చి మీడియా ముందుకి నాకు చంద్రబాబు నాయుడికి విభేదాలు ఉన్నాయి, మేము ఆ రోజు కొట్టుకున్నాం, దాని భాగంగా నా కొడుకుని అరెస్ట్ చేసినాడు అని చెప్పమను. మీరు అవినీతిలో చేయి ఎక్కడ అవినీతికి పాల్పడలేదని చెప్పమను. ఈ మద్యంలో అక్రమ సంపాదనలో వేల కోట్లని విదేశాలకు తరలించలేదని చెప్పమను. చిత్తూరు జిల్లాలో అనేక క్వారీల్ని, మైనింగ్ల్ని, అడవి భూముల్ని ఇవన్నీ కబ్జా చేయలేదని వచ్చి దమ్ము ధైర్యం ఉండేవాళ్ళు మీడియా ముందుకు వచ్చి చెప్పమను. ఎక్కడికి తీసుకొని పోవాలనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని? ఏం చేయాలనుకుంటున్నారు అంటే మీ యొక్క స్వార్థానికి ఈ రాష్ట్ర ప్రజల్ని బలి చేయాలా, ఆత్మగౌరవం దెబ్బతినాలా? మీరు చేయలేని పనులు గౌరవనీయులు కూటమి ప్రభుత్వం చేసి చూపిస్తున్నది. ఒక్క సంవత్సరం ఒక్క నెలలోనే సూపర్ సిక్స్ పథకాల్ని అంచెలంచెలుగా ప్రజలకి ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటా ప్రజలకి అనేక రకాలుగా మొట్టమొదటిగా ఏం చెప్పాడు? మేము అధికారంలోకి వస్తానే మూడు వేలు ఉండే పెన్షన్ని నాలుగు వేలు ఇస్తానని చెప్పి మాట నిలుపుకున్న ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. దీపం పథకం కింద సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తానని చెప్పి ఇప్పటికే రెండు సిలిండర్లు ఇచ్చి మాట నిలుపుకున్న వ్యక్తి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా తల్లికి వందనం, ఎంతమంది ఉంటే పిల్లలు అంతమందికి తల్లికి వందనాన్ని వందనం పేరు పైన పిల్లలకి మరి తల్లికి వందనం ఇస్తానని నిలబెట్టుకున్న చరిత్ర. ఆ కుటుంబంలో ఐదు మంది ఉన్నారు, ఆరు మంది ఉన్నా కూడా అందరికి ఇచ్చి న్యాయం చేసి ఆ కుటుంబాలు ఆదుకున్న చరిత్ర చంద్రబాబు నాయుడు. మరి ఈరోజు అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు ఈరోజు రైతులకు అందరికి కూడా ఈరోజు జమ చేసిన వాళ్ళ అకౌంట్లలోకి మరి జమ చేసిన వ్యక్తి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. రేపు ఆగస్టు పదహైదో తారీఖు ఏ జిల్లాలో ఆ జిల్లాలో పర్యటించేదానికి మహిళా చెల్లెమ్మలకు ఉచిత బస్సు కూడా మరి ఆగస్టు పదహైదు కూడా అది కూడా పూర్తి చేస్తామని కూడా.
ఒక్క సంవత్సరంలోనే సూపర్ సిక్స్ పథకాన్ని, మరి మెగా డిఎస్సి నిరుద్యోగులకి ఏదైతే యువగళం వ్యవస్థాపకుడు IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు ఆ రోజు చెప్పారు, నిరుద్యోగులకు లేకుండా ఈ ఆంధ్రప్రదేశ్లో ఇరవై లక్షలు ఉద్యోగాలు కల్పిస్తా ఈ ఐదు సంవత్సరాలని చెప్పి మొట్టమొదటిగా పదహారు వేల మందికి ఉద్యోగాల అవకాశం కల్పించిన ఏకైక నాయకుడు నారా లోకేష్ బాబు గారు. సూపర్ సిక్స్లో అన్ని కూడా పూర్తి చేసి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమం ఈ దేశాల నుంచి పెట్టుబడులు తెస్తూ అమరావతిని పూర్తి చేస్తూ పోలవరాన్ని పూర్తి చేస్తూ రోడ్లు మరమ్మతులు చేపడుతూ అనేక అభివృద్ధిని ముందుకు తీసుకొని పోతుంటే చూసి ఓర్చ లేకుండా మనకు మనుగడ లేకుండా పోతుందని మీకు మైండ్ దొబ్బి ఎట్ల పట్ల అట్లా మాట్లాడతారా? ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అంటే ఎంతో ఆత్మవిశ్వాసం ఉండే రాష్ట్రం, ఎంతో పుణ్యక్షేత్రాలు ఉండే రాష్ట్రం. తిరుపతి ఎంకన్న, అలివేలు మంగమ్మ, శివుడు కాళహస్తి, శ్రీశైలం మల్లేశ్వరం, కనకదుర్గమ్మ, మరి అప్పన్న, ఎన్నో పుణ్యక్షేత్రాలున్న ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా మాట్లాడతారు రౌడీలు? అసలు జగన్మోహన్ రెడ్డి అనే ఒక షాడిస్టు, ఒక ఆర్థిక నేరగాడు రాజకీయాలు ఇస్తే అట్నే ఉంటుంది. ప్రజాస్వామ్యంలో రాజకీయం అనుభవం ఉండే వ్యక్తి ఈ రాష్ట్రంలో పరిపాలన చేసేదానికి అర్హుడు. కానీ నీ అట్ట ఆర్థిక నేరగాళ్ళు, సొంత చిన్నాయన్ని రాజకీయం కోసం హతమార్చిన వ్యక్తులు, భూ కబ్జాల్ని రుషికొండని గుండు కొట్టేసిన వ్యక్తులు, సొంత తల్లిని తల్లిని రాజకీయం కోసం మెడబట్టి నెట్టేసిన వ్యక్తులు ఆంధ్రప్రదేశ్లో అవసరం లేదని ఉమ్మేసి మిమ్మల్ని మెడబట్టి బయటికి నూకేసిన ఇంకా సిగ్గు చరం లేకుండా మాట్లాడుతున్నారంటే, అదే చంద్రబాబు నాయుడు గారు, మహా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కసే గట్టుంటే మిమ్మల్ని అరెస్ట్ చేయాలంటే ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని డెబ్బై ఐదులో ఆయన ముఖ్యమంత్రి అవుతానే ఆ రోజే చర్య కసి తీర్చుకున్నాడు. ఆయనకు అటువంటి ఎప్పుడు కానీ ప్యాక్షన్ అయినా ఎవడైనా ఇచ్చేయాలంటే ఎంతో సౌమ్యుడు. అదేవిధంగా అరెస్ట్ చేయాలంటే కచ్చిపూర్ రాజకీయాలు చేయాలంటే రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తానే మొట్టమొదటిగా ఎవరిని అరెస్ట్ చేయాలా? నలభై మూడు వేల కోట్లు ఈడీ జప్తు చేసి ఆరు సంవత్సరాలు కోర్టుకు వాయిదా పోకుండా నిన్నే అరెస్ట్ చేయాలి. మరి ఇంకొక వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి నీ చిన్న ఆయన కొడుకు, సొంత మీ బాబాయిని గొడ్డల పోటు గుండెపోటుగా గొడ్డల పోటు హత్య చేసిన వ్యక్తి, సిబిఐ ఈడీ అన్ని కూడా నిగ్గు తేల్చి నీ గవర్నమెంట్లోనే కర్నూలు అరెస్ట్ చేయాలంటే ఆ రోజు నువ్వు కాపాడిన వ్యక్తిని అదేవిధంగా ఖచ్చితంగా పెట్టుకుంటే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసి ఈరోజు పార్లమెంట్లో కూడా ఉండేవాడు కాదు, సెంట్రల్ జైల్లో ఉండాల్సిన వ్యక్తి అవినాష్ రెడ్డి. ఇటు మింటోళ్ళంతా బయట తిరుగుతూ ఉన్నారంటే చంద్రబాబు నాయుడు కసిపూర్ రాజకీయాలు చేయాల, ఆంధ్రప్రదేశ్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా మార్చాలి, IT సిటీలు తేవాలి, ఎన్నో పరిశ్రమలు తేవాలి, ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకోవాలా అని ముందుకు పోతున్నాడు. కాబట్టి ఆయన ఒకటే, ఈ ఆంధ్రప్రదేశ్కి ఎన్నికల ముందు హామీ ఇచ్చాం, మనం ప్రజలకి ఏం చేయాలనే ఆలోచనతో ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాల్ని అన్నీ అమలు చేసి ప్రజలు మేము కూడా వెళ్తున్నాం. డోర్ టు డోర్ శుభ పరిపాలనలో మొదటి అడుగులేనే మేము డోర్ టు డోర్ వెళ్తుంటే ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు. తల్లికి వందనం పడిందంటే మా పిల్లల్ని కాపాడుతున్నారు మా అన్న మా తండ్రి అని అంటున్నారు. నిన్ను జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మాట తప్పనన్నాడు, మడవా తిప్పనన్నాడు, మాట తప్పాడు, మడవా తిప్పాడు. మనిషే గిరగిర తిరుగుతా నరేంద్ర మోడీ కాళ్ళు పట్టుకొని పాగులాడి నా కేసులు మాఫియా చేయండి, నా తమ్ముడిని అరెస్ట్ చేయొద్దని పాగులాడినోడు జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రానికి దశ దిశగా రూపురేఖలు మార్చాలని ప్రజల కోసం పనిచేసే వ్యక్తి మా అన్న చంద్రన్న చంద్రబాబు నాయుడు అని కూడా ఈరోజు ప్రజలంతా కూడా పాలాభిషేకాలు చేస్తున్నారు. ఈ పొద్దు అన్నదాత సుఖీభావకు వేల కోట్లు విడుదల, వందల కోట్లు విడుదల చేసి రైతుల ఖాతాలలో ఈరోజు ప్రతి రైతుకి అరుగులైన వారికి ఏడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లలో పడుతుంటే రైతులు ఈరోజు వర్షాలు పడకుండా కొంతమంది రైతులు ఈరోజు సంతోషంగా పండగలు చేసుకుంటున్నారయ్యా జగన్మోహన్ రెడ్డి. ఇది గుర్తుపెట్టుకొని ఇంకొక సూరి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే పోయే కాలం దగ్గర పడితేనే నోటికి అద్దు పొద్దు లేకుండా మాట్లాడతారు. గుర్తుపెట్టుకో, కాలం ఎప్పుడు ఒకటిగానే ఉండదు. తను నన్నోడు ఉంటే తాను నన్నోడు ఉంటాడు. నువ్వేదో నోటికొచ్చినట్టుగా మాట్లాడుతుంటే ఇంకొకడు మాట్లాడలేకుండా కాదు, మేం కూడా మాట్లాడగలుగుతాం. మాకొక మా పార్టీకి సిద్ధాంతాలు ఉన్నాయి. మా నాయకుడు అదుపు తప్పి మాట్లాడకూడదు, ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడని చెప్తారు. మేము మాట్లాడలేమా?
మాకు లేదా పౌరుషం? ఏం సో చేతులకు గాజులు దొరుకుతున్నావు అనుకుంటున్నావా? అవన్నీ కాదు. మా పార్టీ సిద్ధాంతాలు కలిగిన పార్టీ, మా పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ. మీ మాత్ర బూతులు తిడతా ఉంటే నవ్వుతూ ముసిముసి నవ్వులేదా మా నాయకుడు కాదు. గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి గారు, నీకు ఇది ఇప్పటికన్నా ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టకపోతే మరి అనేక రకాలుగా ఎక్కడ ఎక్కడ పోయినా నువ్వు మాట్లాడే మాట, నీ భాష, నీ యాస, నీ యొక్క వ్యాఖ్యలు మంచిది కాదు. ఇది గుర్తుపెట్టుకొని బాగుంటే బాగుంటుంది. అంబటి రాంబాబు కావచ్చు, మరి పేర్లు నాని కావచ్చు, ఆర్కే రోజా కావచ్చు, ఆఖరికి బెట్టింగ్లు కాసే అనిల్ కుమార్ యాదవ్ జాగ్రత్త అని కూడా హెచ్చరిస్తూ మరి యొక్క సూర్య మీడియా ద్వారా చెప్తున్నాం, ఖబర్దార్ జగ జగన్మోహన్ రెడ్డి, ఇప్పటికన్నా ఫుల్ స్టాప్ పెట్టాను కూడా. మరి లేని పచ్చన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డిని సవాల్ ఇస్తున్నాం, వచ్చి ప్రెస్ మీట్ పెట్టమను. ఆయనకి మాకు విభేదాలు ఉన్నాయి, నీ మాత ఇక్కడ రోడ్ల మీద మరు కుక్కల మాత మరిగేది కాదని కూడా మీడియా ద్వారా తెలియజేస్తాం.